తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ ప్రభుత్వ కార్యాలయాల్లో 75వ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా ఆయా కార్యాలయాల అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మాగాంధీ చిత్రపటాలకు వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధికారులు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి జాతి కీర్తిని విద్యార్థులకు, సహచర ఉద్యోగులకు వివరించారు. మహాత్మాగాంధీ దేశానికి స్వతంత్రం అందిస్తే ప్రజలు స్వేచ్ఛా జీవితాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా అందించారని ఆర్డీఓ చంద్రముని కొనియాడారు. అన్ని వర్గాల జాతుల మార్గదర్శి అంబేద్కర్ అని తహసీల్దార్ రవికుమార్ పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు రుణపడి ఉండాలని మున్సిపల్ కమిషనర్ నాగిశెట్టి నరేంద్రకుమార్ కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సభయందు దేశాన్ని పరిపాలించుకునే తెలివితేటలు మీకు ఉన్నాయని అయితే అంగీకరించి ఆదిశ భారత సంతతికి చెందినటువంటి వాడు పాడుకుందాం.
అంగీకరించి
తత్వమును
సౌభ్రాతృత్వమును ఇచ్చుకున్న వారమైతిమి.
75వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దాదాపు 200 సంవత్సరాలు మనము విదేశస్తులతో 90 సంవత్సరాలు ప్లాసీ యుద్ధం జరిగిన తర్వాత 190 సంవత్సరాలు వాళ్ళ అధీనంలో మనము ఉండవలసి వచ్చింది. చాలామంది మేధావులు, చాలామంది స్వాతంత్ర సమరయోధులు 1885 నుంచి 1947 వరకు ఎన్నో పోరాటాలు, త్యాగాలు, మరణాలు, జైలు శిక్షలు అనుభవించి ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛాపూరిత వాతావరణాన్ని, స్వేచ్ఛాపూరితమైనటువంటి దేశాన్ని వాళ్ళ కృషి ఫలితంగా మనం 1947 ఆగస్టు 15న మనం పొందగలిగాం. స్వాతంత్ర్య దినోత్సవం అనుకుంటాం ప్రతి సంవత్సరం, అది కూడా ఒక జాతీయ పండుగ మనం చేసుకోవడం జరుగుతుంది. జనవరి 26న ప్రతి సంవత్సరం మనము రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. రిపబ్లిక్ అంటే ఏమిటి, గణతంత్రం అంటే ఏమిటంటే చాలా జనాభా ఉన్నటువంటి భారతదేశంలో శాసనాలు చేసుకోవడానికి మనము మన ప్రతినిధులను ఎన్నుకొని మనము చట్టసభలకు పంపిస్తాం. మేధావులందరూ కూర్చొని దీన్ని తయారు చేయడం జరిగింది. మేము 1946 డిసెంబర్ 9 నుంచి స్టార్ట్ చేస్తే 1949 నవంబర్ 26వ తేదీకి ఇది కంప్లీట్ అయింది. కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఆమోదించి దాన్ని 26 జనవరి 1950 తర్వాత అమల్లోకి తెచ్చారు పూర్తిగా. అందుకే దాన్ని మనం ఏమంటున్నాము, రిపబ్లిక్ డే, గణతంత్ర దినం. ఆ రోజు నుంచి ఏ ప్రభుత్వం ఏర్పడినా ప్రతి ఒక్కటి కూడా ఆ రాజ్యాంగం ప్రకారమే మనకి శాసనాలు చేయబడతాయి. ఇంత స్వేచ్ఛాయుతమైనటువంటి భారతావనికి వాళ్ళందరి తాలూకా త్యాగాలు కారణం కాబట్టి ఈరోజు మనం అందరం ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం గుర్తు చేసుకోవాలి.
Village survey, tahsildar office, Sullurpeta.
అందరికీ నమస్కారం. ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవం పురపాలక సంఘంలో నిర్వహించుకుంటున్నాం. సగం ఏరియాకి పైప్ లైన్ వేయడం జరిగింది. మిగిలిన సగం కూడా రేపు నెలలో ప్రారంభించడం జరుగుతుంది. పూర్తి చేసుకున్న 4 ట్యాంకులు ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. దాంట్లో 2 ట్యాంకులు పూర్తయినాయి. ఇంకా 2 ట్యాంకులు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అవి పూర్తయిన వెంటనే సూళ్లూరుపేట పట్టణానికి తెలుగుగంగ ద్వారా మంచినీరు అందించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా మంచినీటి కుళాయి ద్వారా మంచినీటి శుద్ధి చేయబడిన నీటిని ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రజలందరూ కూడా ఇంటి పన్నులు, కుళాయి పన్నులు అన్నీ సక్రమంగా చెల్లిస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ సంవత్సరం కూడా అట్లాగే చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ గణతంత్ర దినోత్సవం తాలూకు శుభాకాంక్షలు ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.